హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి నేను Beauty blang hair dye గురించి అయితే రివ్యూ ఇద్దాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ అమోనియా ఫ్రీ అనమాట, న్యాచురల్ డై అండి. ఇది అప్లై చేసుకోవడం వల్ల మీ హెయిర్కి ఏమి ఎలర్జీ ఏమి రాదనమాట. అలాగే క్యాన్సర్ వచ్చేదానికి కూడా ఛాన్స్ లేదు. అలాగే ఎలాంటి హార్మ్ చేయదు, హెయిర్ని డ్యామేజ్ చేయడము, రఫ్ చేయడము, ఊడిపోవడం అలాంటివి ఏం చేయదు. అలాగే ఎంటికల కలర్ కూడా పోగొట్టదు అనమాట. ఇది అన్ని విధాలా సేఫ్ అండి. మా నాన్నగారు దీన్ని 9 నెలల నుంచి వాడుతున్నారనమాట. ఎక్కడి నుంచి తెప్పించారంటే దీన్ని అమెజాన్లో ఆర్డర్ చేశారు. అప్పటి నుంచి వాడుతున్నారు కాబట్టి చెప్పారనమాట, నాకైతే చాలా బాగుంది, ఎలాంటి హెయిర్ ఫాల్ లేదు, న్యాచురల్ హెయిర్ రంగు వేసినట్టుగా కాకుండా చాలా న్యాచురల్గా ఉందని చెప్పారు. దీని గురించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఇందులో ఏమేమి వాడారు, ఎలా అప్లై చేయాలి, స్టెప్ బై స్టెప్ ఎలాంటి కేర్ తీసుకోవాలి, మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే వెనకాల ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 799 రూపీస్ అనమాట. మేబీ ఒక్కొక్కసారి ఆఫర్ కూడా పెట్టవచ్చు అమెజాన్లో. సో అక్కడ తెప్పించారనమాట. 9 నెలలైంది. ISO కూడా దీన్ని సర్టిఫై చేసిందనమాట. సో ఇది మంచి బ్రాండ్ అనేసి అందుకని తమ్ముడు ఆర్డర్ చేశాడనమాట. సో ప్రతిసారి ఆ కలరు ఈ ప్యాకెట్ వేస్తూ ఉంటారు ఎందుకనేసి, న్యాచురల్ది పెద్దవాళ్ళు కదా, కొంచెం న్యాచురల్ది వాడితే వాళ్ళకు ఈ కెమికల్ అవి వాడితే హెయిర్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి న్యాచురల్ది బాగుంటుందనేసి మా తమ్ముడైతే ఇది ఆర్డర్ చేశాడు. 9 మంత్స్ నుంచి వాడారు. చూడండి, హాఫ్ బాటిల్ అయిపోయింది. యాక్చువల్గా గ్రీన్ కలర్ బాటిల్ ఉండే, మా అమ్మ తెలియకుండా ఏం చేసిందంటే ఆ లిక్విడ్ వచ్చేసి ఇందులో పోసిందనమాట. అందువల్ల ఇది కొంచెం కలర్ చేంజ్ అయింది అంతే అనమాట. ఇలా 2 గ్రీన్ కలర్ బాటిల్స్ అయితే వస్తాయి. ఇప్పుడు 2 కలుపుకునేసి హెయిర్కి అప్లై చేసుకొని అరగంట ఉంచుకునేసి కడిగేసుకుంటే సరిపోతుందండి. న్యాచురల్గా ఉంటుంది, మీరు కలర్ వేసినట్టు కూడా ఎవ్వరికి తెలీదు, అంత న్యాచురల్గా ఉంటుందన్నమాట. సో వాళ్ళు వాడుతున్నారు కాబట్టే నేను ఇప్పుడు రివ్యూ ఇస్తున్నాను. ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు వాడుకోవచ్చు, అందుకని అయితే చెప్తున్నాను అనమాట. అప్లై చేసుకుంటున్నాడు. సో మా డాడీ సరే వీడియో తీద్దాము, నలుగురికి యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో అయితే నేను దీని వీడియో అయితే తీసానండి. సో మనకి ఎంతైతే కావాలో అంత వేసుకోవాలన్నమాట. సో నాన్నకి చిన్నదే కదా క్రాఫ్, సో సరిపోతుందని కొంచెం వేశారనమాట. ఇలా కలుపుకునేసి ఇలా అప్లై చేసుకోవడమే అనమాట. ఇలా సెల్ఫ్గా కూడా పెట్టుకోవచ్చు, ఎవరిదైనా హెల్ప్ తీసుకొని అయినా పెట్టుకోవచ్చు. అరగంట ఉంచుకొని వాష్ చేసుకుంటే న్యాచురల్ హెయిర్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.